మార్కెట్ను శ్మశానంగా మార్చారు, శ్మశానాన్ని మార్కెట్గా మార్చారు.
F T P News కథనానికి విశేష స్పందన. హాయ్ అండి, నమస్తే. నేను మీ హరి, F T P news. ఏదైతే విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో శ్మశాన వాటిక వద్ద కూరగాయల షాపులు, బట్టల షాపులు తదితర షాపులన్నీ కూడా అక్రమంగా అక్కడ పెట్టడంతో ఇటు పంచాయతీ రెవెన్యూ సిబ్బంది వెంటనే స్పందించి ఏదైతే నిన్న నిన్న మొన్న కురిసిన భారీ వర్షాలకు కొత్త వలస అంతా జలమయమైన విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయంలో ఏదైతే అక్కడ అక్రమంగా వెలిసాయో అక్కడ కాలువని అక్కడి నుంచి కాలువ పూడికలని తీసే పరిస్థితి నెలకొంది. ఇదే విషయం తెలుసుకున్న తహసీల్దార్ అప్పలరాజు, అదేవిధంగా ఈవో శైలజ వీళ్ళిద్దరూ కూడా తన సిబ్బందిని పంపించి అక్కడ ఏదైతే వా- ఉన్నారో వాళ్ళకి నోటీసులు పంపించి వాళ్ళని తీపించే కార్యక్రమం మొదలుపెట్టారు. అయితే ఏదైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాలంటీర్స్గానే వాళ్ళ షాపులు వాళ్ళు క్లియర్ చేసి ఇటు గవర్నమెంట్కి, ఇటు పంచాయతీకి అవనివ్వండి, ఇటు రెవెన్యూ వాళ్ళకి అవనివ్వండి, వాళ్ళు నిజంగా వాళ్ళు స్వతంత్రంగానే వాళ్ళు ఖాళీ చేసి బయటికి వెళ్ళడం మనం చూస్తున్నాం. ఏది ఏమైనా సరే ఈ విషయంలో వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఏదేమైనా సరే వాళ్ళకి ఏదైతే ఇటు పంచాయతీ అవనివ్వండి, రెవెన్యూ అవనివ్వండి, ఏదైతే కొత్త వలస సంత మార్కెట్లో ఉన్న రైతు ఏదైతే రైతు బజారు సంబంధించిన సంత మార్కెట్ ఉందో ప్రతి ఒక్క కూరగాయల షాపులకు కూడా అక్కడ ఉపాధి ఇచ్చే పరిస్థితి ఎంతైనా ఉందని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. అదేవిధంగా ఎవరైనా సరే ఇలాంటి ఆక్రమణలు చేసినా, ఇలాంటి కబ్జాలు చేసి షాపులు పెట్టినా సరే కన్ఫామ్ గా చర్యలు తీసుకుంటామని ఏదైతే తహసీల్దార్ అప్పలరాజు ఉన్నారో F T P news ద్వారా తెలియజేయడం జరిగింది. మీరు చూస్తూనే ఉండండి F T P news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.